Good evening. అక్కడ టామ్ అండ్ జెర్రీ ఆట గత రెండేళ్ల నుంచి కొనసాగుతూనే ఉంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఇద్దరు ముఖ్య నేతలతో ముందుగా వెనక్కి అన్నట్టుగా సాగుతోంది. ఓవైపు రాజకీయ కురువృద్ధుడు సిద్ధరామయ్య, మరోవైపు రాజకీయ చాణక్యం తెలిసిన డీకే శివకుమార్, ఇద్దరి మధ్య కూడా సీఎం పీఠం చిచ్చు పెడుతోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎంగా కొనసాగాలని సిద్ధు ట్రై చేస్తుంటే ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు అనే చందంగా డీకే రేసులో దూసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే డీకేకు సీఎం పీఠం అప్పగించాలంటూ ఎమ్మెల్యేలు ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా కల్లోలాలను ఎదుర్కొంటున్న హస్తం పార్టీ ఇప్పుడు కర్ణాటక రూపంలో ఊపిరాడని పరిస్థితి నెలకొంది. కర్ణాటక సంక్షోభానికి తెరదించాలని హస్తం పార్టీ ప్రయత్నిస్తోందా, అలాగే నేతలు కొట్టుకు చావాలని చూస్తోందా అనేది మాత్రం అర్థం కావడం లేదంటున్నారు పార్టీ నేతలు. అందుకే కొందరు వయా మీడియాగా ఏం చేస్తే ఏమవుతుందో అన్న కన్ఫ్యూజన్లో సైతం ఉన్నారు. ఇక డిసెంబర్ ఒకటిన పార్లమెంట్ శీతాకాల సమావేశాల ప్రారంభానికి ముందు కర్ణాటక రాజకీయ పరిస్థితిపై కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే రాహుల్ గాంధీతో సమావేశం తర్వాత పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. ఈ చర్చలు ఇవాళ కానీ రేపు కానీ జరిగే అవకాశం కూడా కనబడుతోంది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఇద్దరినీ కూడా నవంబర్ ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది తేదీల్లో ఢిల్లీకి పిలిపించే అవకాశం ఉందని తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా జరుగుతున్న అంతర్గత కల్లోలాన్ని పరిష్కరించుకునేందుకు కాంగ్రెస్ అయితే గట్టిగానే ప్రయత్నిస్తోంది. అధికార పంపిణీపై రెండు వైపుల నుంచి జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో పార్టీ హైకమాండ్ ఆందోళనలో ఉంది. పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యే ముందు కర్ణాటకపై కాంగ్రెస్ హైకమాండ్ స్పష్టత ఇవ్వాలనుకుంటోంది. దక్షిణాదిలోని పార్టీకి గట్టిపట్టున్న కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీలోని రెండు వర్గాలు కొట్టుకు చావడం వల్ల పార్టీకి నష్టం కలుగుతుందని హైకమాండ్ చాలా వర్రీలో ఉంది. ఇలా చేయడం ద్వారా ప్రత్యర్థికి ఒక అవకాశం ఇచ్చినట్టుగా అవుతుందని పార్టీ నేతలు సైతం భావిస్తున్నారు. ఇక ఇదే సమయంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సైతం నాయకత్వ మార్పుపై నెలకొన్న గందరగోళానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సింది హైకమాండే అంటున్నారు. ఢిల్లీకి ఎమ్మెల్యేలు వెళ్లడం గురించి మీడియా ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. ఎమ్మెల్యేలు తమ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి స్వేచ్ఛగా ఉందని, అయితే ఆ విషయాలన్నీ కూడా హైకమాండే చూసుకుంటుందంటున్నారు. ఎవరేం చెప్పాలనుకున్నా దాన్ని హైకమాండ్కు చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదంటున్నారు. ఇదిలా ఉంటే తానైతే సీఎం పీఠం ఇవ్వాలని కోరడం లేదంటున్నారు డీకే శివకుమార్. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తర్వాత అధికార పంపిణీకి సంబంధించి తనకు సిద్ధరామయ్యకు కాంగ్రెస్ నాయకత్వానికి మధ్య ఒప్పందం గురించి కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. అలాంటి ఒప్పందం ఏదైనా జరుగుంటే అది ఐదారుగురు వ్యక్తుల మధ్య రహస్యమని, దాన్ని తాను బహిర్గతం చేయాలి అనుకోవడం లేదని చెప్పారు. పార్టీని ఇబ్బంది పెట్టడం లేదా బలహీనపరచడం తనకిష్టం లేదని ఆయన అన్నారు. తన లక్ష్యం రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికలని శివకుమార్ తేల్చెప్పారు. కొందరు ఎమ్మెల్యేలు ఎందుకు ఢిల్లీ వెళుతున్నారు అనేది కూడా తనకు తెలియదన్నారు.
అంతిమంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఏం చెబితే అదే జరిగే అవకాశం ఉంది. ఆయన నిర్ణయానికి పార్టీ నేతలు కట్టుబడి ఉండే అవకాశం కూడా కనబడుతోంది. సీఎం సన్నిహితులు మాత్రం రాహుల్ గాంధీ సిద్ధరామయ్య మార్చే ఉద్దేశం లేదన్న భావనను వ్యక్తం చేస్తున్నారు. సిద్ధరామయ్యకి ఎమ్మెల్యేల మద్దతుందని వాళ్ళు చెబుతున్నారు పదే పదే. సిద్ధరామయ్య శిబిరం కనీసం మార్చి వరకు యథాతథ స్థితిని కొనసాగించాలని పార్టీ హైకమాండ్ కోరుతోంది. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ సిద్ధు కోరుకుంటున్నప్పటికీ శివకుమార్ మద్దతుదారులు మాత్రం ముందుగా అనుకున్న ఫార్ములా ఇంప్లిమెంట్ చేయాలంటున్నారు. అయితే రామ్నగర్ ఎమ్మెల్యే ఇక్బాల్ హుసేన్ డీకే శివకుమార్ విధేయులు శివకుమార్ ముఖ్యమంత్రి అవుతారని బహిరంగంగా ప్రకటించడం పార్టీలో ఏదో జరుగుతోందన్న వాదనను బలపరుస్తున్నాయి. రెండు వందల శాతం డీకే త్వరలోనే సీఎం అవుతారని హైకమాండ్ నిర్ణయిస్తుందంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వ ఏర్పాటు సమయంలో పవర్ షేరింగ్ ఫార్ములాను ఉభయపక్షాలు అంగీకరించాయని కాంగ్రెస్ నేతలు కొందరు చెబుతున్నారు.